ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. అన్న ఎన్టీఆర్ గారు 83లో పార్టీ పెట్టిన తర్వాత 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మళ్ళీ గౌరవనీయులు జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు సూచన మేరకు ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్న స్థలంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకత్వం అందరూ కూడా ఈరోజు కార్యక్రమం శ్రీకారం చుట్టాం. ఈ కార్యక్రమాన్ని షెడ్యూల్ ప్రకారంగా పండగలాగా చేసి ఈరోజు మన సభ్యత్వ కార్యక్రమాన్ని చేయాలి. ముఖ్యంగా ఎచ్చెర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కేడర్ నాయకులు అందరూ కూడా ఒక టార్గెట్ పెట్టుకున్నారు. ఆ టార్గెట్ ప్రకారంగా సమయానికే పూర్తి చేస్తారని ఆశిస్తూ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కనకారావు గారు ఫస్ట్ సభ్యత్వాన్ని తీసుకుంటున్నారు. ఇది మంచి పరిణామం. దీన్ని మనం ఈరోజు స్టార్ట్ చేస్తాం.